అగ్రికల్చర్ ప్రైస్ గురించి వచ్చింది. ఇది ఎంత బాగా ఇన్ఫర్మేషన్ ఉందంటే, ఈ పప్పు ధాన్యాల్లోకి వచ్చేటప్పటికి వాటి మద్దతు ధర, భారతదేశంలో మార్కెట్ ధర, అదేవిధంగా విదేశాల నుంచి ఇక్కడ షిప్పుల్లో మనకి దిగుమతి అయ్యే ధర ఇచ్చారన్నమాట. కందులు వచ్చేటప్పటికి మినిమం సపోర్ట్ ప్రైస్ 8,000 ఉంది. మన దేశంలో వాటి ధర 6,033 నడుస్తూ ఉంది. కందులు మన వాడరేవుకి దిగుమతి అయ్యే ధర 4,473 నుంచి 4,615 రూపాయలు. మినుముల ధర 7,800 మద్దతు ధర ఉంటే మన దేశంలో ప్రస్తుతం 6,207 రూపాయలుగా నడుస్తూ ఉంది.
ఆంధ్రాలో మినుముల ధరలు 7,000 రూపాయలకి కొంచెం అటు ఇటుగానే ఉన్నాయి. ఇది ఇక్కడ ఇస్తున్న డేటాకి బాగా తక్కువ అన్నమాట.
అదేవిధంగా మన ఓడరేవుకి దిగుమతి అయ్యే ధర 7,224 నుంచి 7,990 దాకా ఉంది. పెసలు వచ్చేటప్పటికి 8,768 మద్దతు ధర ఉంటే మన దేశంలో ప్రస్తుతం మార్కెట్ ధర 6,305 ఉంది. దిగుమతులు లేవు. అంటే ఇక్కడ వాటిని పెసల్ని దిగుమతి చేసుకోవట్లా. శనగలు వచ్చేటప్పటికి ఎర్ర శనగలు 5,650 రూపాయల మద్దతు ధర అయితే ప్రస్తుతం ధర 5,735 అని చెప్పి సమాచారం మనకు వచ్చింది. అయితే ఆంధ్రాలో నాకు తెలిసిన సమాచారం ఏంటంటే 5,000 రూపాయలు మాత్రమే నడుస్తూ ఉంది నాకు తెలిసింది. అంటే ఎర్ర శనగల ధర 5,000 మాత్రమే ఉంది. వీళ్ళు వచ్చేటప్పటికి వీళ్ళు ఇచ్చిన ధరలు ఏంటంటే Global Pulses Confederation and Agmark Net వాళ్ళు ధరలు అనమాట ఇవి. వీటినే ప్రామాణికంగా తీసుకుంటారు. అంటే ఈ ధరలకి కొంచెం అటు ఇటుగా రాష్ట్రాల వారీగా వేరియేషన్స్ ఉంటే ఉండొచ్చు అనమాట. సో శనగల ధరలు 5,650 MSP ఉంటే ప్రస్తుత ధర 5,000 రూపాయలు ఆంధ్రాలో ఉంది. దాన్ని వాడరేవుల్లో విదేశాల నుంచి దిగుమతి చేసుకున్న శనగలు 4,837 రూపాయలు మాత్రమే.
ఇది ఎర్రశనగలకి సంబంధించిన ధర. అయితే ఎర్రశనగలతో పాటు తెల్ల శనగలు కూడా అడుగుతూ ఉంటారు మన పాఠకులు. తెల్ల శనగల ధర వచ్చేటప్పటికి 5,500కి పడిపోయింది. పైగా 5,500కి తెల్ల శనగలు పడిపోతే 5,000కి ఎర్ర శనగలు దిగజారితే వ్యాపారులు కొనాలి కదా. అంతకంటే పడిపోవని చెప్పి భరోసా కనుక వ్యాపారుల్లో ఉంటే పెద్ద ఎత్తున కొనుగోలు చేస్తారు. అయితే ఇక్కడున్న విచిత్రం ఏంటంటే వ్యాపారులు ఎవరు కొనుగోలు చేయటానికి ముందుకు రావట్లేదు. కొంటే నష్టపోతామని చెప్పి వ్యాపారస్తులే భావిస్తూ ఉన్నారు. వాళ్ళకున్న సమాచారం కొంటే నష్టపోయే పరిస్థితి ఉంటుంది, లేదంటే కొనుగోలు చేస్తే మళ్ళీ ఆ ధరలకి అమ్ముకునే అవకాశం ఉండకపోవచ్చు అనే సమాచారంతో వ్యాపారులు సరుకు కొనడానికి ఎర్రశనగలు కానీ తెల్ల శనగలు కానీ ముందుకు రాకపోవటం అత్యంత దురదృష్టకరమైన పరిస్థితి.
ఈ ధరకి రైతులు ఎవరన్నా వ్యవసాయం చేసి నష్టాలు లేకుండా బయటపడగలుగుతారా? ప్రభుత్వం ఏం ఆలోచిస్తూ ఉంది? ఎలా రైతులు వ్యవసాయం చేయాలని చెప్పి అనుకుంటా ఉంది? ప్రభుత్వాలు విధానాలుంటే రైతులు ఏ రకంగా బాగుపడతారు? మనకింకా నూనె గింజల్లో స్వయం సమృద్ధి లేదు. అదేవిధంగా పప్పు దినుసుల్లో ఇంకా దిగుమతుల మీద ఆధారపడుతున్నామని చెప్పి ఊరికే ఆందోళన చెందటం, హడావుడి పడటం తప్ప విధానపరంగా రైతులకు జరుగుతున్న కష్టాలేంటి, నష్టాలేంటి అనేది చూసుకొని దాన్ని ప్రోత్సహించే మార్గాలు ప్రభుత్వాలు ఎందుకు చేయలేకపోతా ఉన్నాయి? ఈ దిశగా నిర్ణయాలు తీసుకోవాల్సిన తక్షణ అవసరం ప్రభుత్వాల మీద యుద్ధ ప్రాతిపదికన ఉందని చెప్పి గమనించాలి.